అసలు రైతులకు మంచి చేసే పార్టీ వైసీపీ పార్టీ, మిగతా పార్టీలన్నీ కూడా కూటమితో జతకట్టాయి, కాంగ్రెస్ కూడా అందులో ఒక భాగమే అంటున్నారుగా.
అసలు రైతులకి చేయటం పని అసలు ఎవడు చేశాడని రైతు చేయలేదు, చేశాడు చెప్పాను. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరికీ ఏమైనా చేశాడు వాడు? రమ్మను మనం, ఏ ఊరైనా రమ్మను మనం, ఎస్సీలు కలమ్మని వచ్చి, ఎస్టీలు కలమ్మని వచ్చి, బీసీలు కలమ్మను, మైనార్టీలు కలమ్మను, పాదా రమ్మను మనం, నేను వస్తా ఆయన ఎమ్మటే. ఏ ఇంటి బాధ అంటే ఆ ఇంటి బాధ. మేము జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మేము బాగున్నాం అని పదేళ్ళకు ఒక ఇల్లు చెప్పి మనం బేస్, నేను ఒప్పుకుంటా, కలిసి తిరుగుదాం. ఏదో రోడ్లు ఏమన్నా తిరగడం, బజార్ బజార్ రౌడీలాగా, బజారీ రౌడీ నేను కూడా అంటా, నాకు కూడా బూతులు వచ్చు, మాట్లాడితే సరిపోయిద్దా?
అసలు ఇంటింటికి తిరిగి ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాము, ఏ హామీ అమలు చేయలేకపోయారు, అవన్నీ నేను బయట పెడుతున్నా అంటున్నారు ఆయన.
ఏందా ఏ ప్రభుత్వాన్ని వాడు ఎండగట్టేది? వాడికి ఎండగడతాం అంటే వాడికి తెలుసు అసలు? అది వాడు ఎండిపోవటమే వాడికి తెలియదు. వాడు ఎండిపోయాడుగా, ఇంకెందుకు వస్తున్నాడు బయటకు అసలు? వాడు సిగ్గుచారం ఉన్నాడైతే రాడు. నూట యాభై ఒక సీట్లు ఆడా, పదకొండు సీట్లు ఆడా? వాడి సిగ్గుందా? వాడి మానవత్వం ఉందా? కడుపు కాలం తింటున్నాడా? కంపనప్పుడు గడ్డి ఏమన్నా తింటున్నాడా? ప్రతిపక్ష హోదా అడుక్కుంటున్నాడు చేతకాని దద్దమ్మలాగా. మాకు సిగ్గేస్తుందా? రాజశేఖర రెడ్డి అభిమానులకు మాకు సిగ్గేస్తుంది. ఏముందని వాడు ప్రజల్లోకి వచ్చి మాట్లాడు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడేది ఎట్టా? రైతుల్ని రైతు నాయకులు తీసుకురావాలి, రైతు వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చి నువ్వు రైతుల దగ్గర కూర్చొని రైతులతో మాట్లాడాలి. నువ్వు పెద్ద పదహారు జిల్లాల నుంచి జనాన్ని తీసుకొచ్చి దమ్మీగా దౌర్జన్యంగా నా జనం చూడు ఎంతమంది ఉన్నారు, ఓహో ఓహో అనుకునే పదహారు అనాల ఉంటారు చూడు, ఆ టైప్గా ఉంది పర్యటన చేయటం.
అంటే చాలా మందిని ఇబ్బంది కూడా పెడుతున్నారు, వాళ్ళ కోసం ఒక యాప్ను కూడా తీసుకొస్తున్నా నేను.
చంద్రబాబు నాయుడు యాప్, నువ్వు యాప్లు తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా చంద్రబాబు నాయుడు ఎవరిని ఇబ్బంది పెట్టడు. ఆయన తిట్టినవాడిని ఇంతవరకు ఆయన ఇబ్బంది పెట్టలా, వాళ్ళ పెళ్ళాన్ని తిట్టిన ఆయన్నే ఇబ్బంది పెట్టలా. నువ్వెవడో ఆయన ఇబ్బంది పెట్టాడని చెప్పడానికి? నువ్వు పెట్టావు ఇబ్బందులు. మేము రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చాం, నీకిలా నీ మొగుడికిలా, లేకపోతే చంద్రబాబుకిలా రాజధాని భూములు ఇచ్చాం. భూములు ఇచ్చిన నేరానికి మేము మా హక్కుల కోసం మేము మేము గవర్ గత గవర్నమెంట్ ఏ హక్కులు ఇచ్చిందో హక్కుల కోసం మేము పోరాడుతుంటే నువ్వే పిచ్చావురా రైతులు జైల్లో. రైతులు అనేది తారతమ్యం తెలియకుండా రైతు మహిళల్ని గుడ్డలు చింపించావు, జాకెట్లు చింపించావు, కోకలు చింపించావు, నీ ఇష్టానుసారం చేయించావు పోలీసులతోటి. వేల మంది పోలీసులు పెట్టుకున్నావు. నువ్వు ఒక్కసారైనా ఒక శిబిరాన్ని ఈ రాజధానిలోకి వచ్చి నువ్వు ఎవరినన్నా పరామర్శించావా? దేనికి రా దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడితే, అబద్ధాలు మాట్లాడితే ఎందుకు సరిపోయింది? చంద్రబాబు నాయుడికి కర్ర రాజకీయం కానీ కత్తి రాజకీయం కానీ ఆయనకి చేత కాదు. ఏదైనా ఉంటే సోంపిగా మాట్లాడతాడు, లేకపోతే ఇంట్లో పొరుకుంటాడు ఆయన, అంతే తప్ప ప్రజలు బాగోగులు బాగోగులు చూస్తాడు. కానీ నీలాగా ప్రజలు జైల్లో పెట్టేయటం, చేతులు నా రాచేయి ఎరగొట్టారు కదా, చేతులు ఎరగొట్టేయటం, కాళ్ళు ఎరగొట్టేయటం చేయడు ఆయన. ఎప్పుడైనా ఆయన మంచి చెయ్యి దగ్గర ఉంటే మంచి పని చేస్తాడు, లేకపోతే మానుకుంటాడు. ఇలా ఎంత కష్టపడుతున్నాడు అనుకున్నా నువ్వు ఉంటే ఈ రాష్ట్రం ఈ పాటికి రావణ కష్టం కాదు, ఇంకా అయిపోయేది చుక్క నీరు మళ్ళీ పైపెచ్చు. ఆయన ఆయన మీరు ఎన్నికల ప్రణాళికలు ఏం చెప్పారు, ఆయన వస్తే ప్రకృతి కూడా సహకరించదు, చంద్రబాబు గారు వచ్చారు అన్నాడు. ఇవాళ నదులు పొంగి పొర్లాడుతున్నాయి. ఏం చెబుతారా మరి మీరు?
పనికిమాలి దద్దమ్మలారా, పనికిమాలి మాటలు మాట్లాడబాకండి. ఇప్పటికైనా నేర్చుకోండి. నాయుడు గారి దాంట్లో ఒక ఇరవై పైసలన్నా నేర్చుకోండి మాట్లాడదాం. మీ నాయకులు మొత్తం ఇవాళ ఆడవాళ్ళని తిడతాం, అక్కని తిడతాం, చెల్లిని తిడతాం. వాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎవడు తిట్టారా? దేనికి తిట్టారా? ఏమైనా మనుషులారా మీరు? మీ నాయకుడా? ప్రజ ప్రజల మనిషి అంటారా మీ జగన్మోహన్ రెడ్డి? ప్రసన్న కుమార్ రెడ్డి ఆడ మనిషిని తిడితే ఊరుకుంటాడా? చంద్రబాబు నాయుడు అయితే ఊరుకుంటాడా? సొంత పార్టీ వాడు కూడా ఊరుకోడు. ఫిబ్రవరి కిరణ్ గారిని ఎందుకు లోపలేసాడు? దేనికేసాడు రా? భాష మాట అన్నాడనేగా. పనికిమాల దద్దమ్మలారా తెలుసుకోండి రా. ఇప్పుడు కానీ తెలుసుకొని కళ్ళు తెరిచి ప్రజా జీవితంలోకి రండి. ప్రజల అభీష్టం మేరకు పనులు చేయడం నేర్చుకోండి. అంతేగాని మీ సొంతగా సొంత తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బజార్ బజార్ రౌడీలాగా, బజార్ ఈది రౌడీలాగా మాట్లాడితే చలామణి అవరు. మీరే పతనం, ఇప్పటికే పతనం అయిపోయారు. ఇక ఆ పదకొండు సీట్లు కూడా మళ్ళీ ఒక అంకె తీసేసుకోవాల్సింది ఎటుతో కట్టుది, గుర్తుపెట్టుకో.
అంటే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు తీసుకొచ్చినా, అలాగే పోలవరం ప్రాజెక్ట్ అయినా, ఇటు రాజధాని నిర్మాణం అయినా, ఎటు చూసినా ఇటేమో భూబకాసురుల్లాగా భూములు లాక్కుంటున్నాడు, ప్రాజెక్టుల్లోనేమో డబ్బులు స్వలాభం కోసం చేస్తున్నాడు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు భూములు అసలు ఎప్పుడు లాక్కోడు, లాక్కోవడం ఆయనకు అలవాటు లేదు. పది మందికి ఇష్టమైతేనే ఆయన పని చేపిస్తాడు. ఆయన కావాలనుకున్నాడు భూమి పంపించాడు, మీటింగ్లు పెట్టించాడు. వాళ్ళు కొంతమంది ఇస్తా ఉన్నారు, కొంతమంది ఏమన్నారు, సద్దిగ్ధంలో పడ్డారు, ఆగిపోయారు. ఇక్కడ రాజధానిలో పనులు ఇమ్మీడియట్ బాగా స్పీడ్గా జరుగుతున్నాయి. కావాలని మీరు విలేకరులేగా మీరు పోయి ఫోటోలు తీసుకొని స్పీడ్ యాక్సెస్ రోడ్డు కానీ, మరి ఇక్కడ ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మరి ఉద్యోగ ఎన్జిఓలు, నాన్ ఎన్జిఓలు మొత్తం పోయి బిల్డింగ్లు కానీ అవి చూడండి మీరు పోయి. లేదు పెద్ద రోడ్లు అంటే కింద డ్రైనేజ్ చేస్తున్నారు, పనులు జరుగుతున్నాయి. రోజు వర్షమైనా కానీ పనులు చేస్తానే ఉన్నారు ఎంతో కొంత. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వాడు నూటి నూట ముప్పై అబద్ధాలు ఆడతారు ఆ పార్టీ వాళ్ళే. వాళ్ళు మొత్తం ఆడేదే అబద్ధాలు. వాడు నిజం మాట్లాడేవాడు ఒక్కడు లేడు ఆ పార్టీల్లో. వాళ్ళ గురించి మాట్లాడదాం మాకు వేస్ట్, మాకు ఎలర్జీ కూడా ఆ వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడాలంటే. జై అమరావతి, జై జై అమరావతి.
సార్, రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో రైతు బంధుగా మనం చూసాము, మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని మనం చూడబోతున్నాం అంటారా?
ఇప్పుడు ఎనభై ఐదు తర్వాత కూడా కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ ఇక లేదు, కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయిందని చెప్పారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అయినా కానీ ఎనభై తొమ్మిదిలో నూట ఎనభై సీట్లతో కాంగ్రెస్ నూట ఎనభై రెండు సీట్లతో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిందా రాలేదా? మళ్ళీ తర్వాత తొంభై ఎనభై తొమ్మిదిలో పోయింది కదా. మళ్ళీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు వచ్చింది, రెండు వేల తొమ్మిది వచ్చింది, రాలేదా? కాంగ్రెస్ ఎప్పటికీ కనుమరుగవదు. కాంగ్రెస్ స్వతంత్ర, ఈ భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ మిషనరీ లేని టైంలో మరి అన్ని రాష్ట్రాలకి, మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు డ్యాములు కట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పోలవరం డ్యామ్ ఒకటి, జాతీయ డ్యామ్ ఒకటి కట్టాలంటే ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా గిలగిల్లాడుకుంటా గిలగిల్లాడుతున్నారు జాతీయ డ్యామ్ ఒకటి కడటానికి. ఎప్పుడు ఇరవై సంవత్సరాలకి. మరి ఆనాడు సాగర్ కట్టారు, అలమ అలమెట్టి కట్టారు, ఎన్ని ఎన్ని డ్యాములు కట్టారు, కృష్ణా బ్యారేజీ కట్టారు, మరి గోదావరి మీద ఎన్ని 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 కట్టారు, ఎన్ని ఆనకట్టలు పోశారు. కాంగ్రెస్ వాళ్ళు పనులు చేశారు.
పెత్తనాలు చేసి మాటలు చెప్పాల. వాళ్ళు ప్రజలకి సేవకులు, వాళ్ళు ప్రజానాయకులు కాదు, ప్రజా నాయకులు కాదు, వాళ్ళు ప్రజలకి సేవ చేసేవాళ్ళు అంతే తప్ప ఇప్పుడున్న నాయకులు మొత్తం ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు గెలి గెలవగానే గెలిచిన దాకానేమో నేను అసలు నువ్వు అర్ధరాత్రి కాడ పో నాకు ఫోన్ చేయి, అర్ధరాత్రి కాడ నేను ఫోన్ లిఫ్ట్ చేసి నీ పని చేస్తాను అంటున్నారు. గెలిచిన తర్వాత ఇవాళ మేము పోవాలంటే మాకు నారా లోకేష్ గారి దగ్గరికి మాకు ఇది ఇంటర్వ్యూ లేదు, ఏ నాయకుని గెలవ ఏ నాయకుని కలవాలన్నా లేదు. మరి మేము ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఆయన మీద కోపంతో ఎదిరించి మాకు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చుకున్నాం. మరి ఆయాల చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు, మేము అర్ధరాత్రి కాడ ఫోన్లు చేసినా ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మేము పనులు చేసి పెడతామని. ఇవాళ ఎవరు ఇంటర్వ్యూ ఎమ్మెల్యే గారే ఇంటర్వ్యూ ఇచ్చేటట్టు లేడు, మాట్లాడేటట్టు లేరు. ఏం చేస్తాం? ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా సరే పదవులకు వచ్చినాక ఒక మాట చెబుతారు, పదవులకు వచ్చినాక ఒక మాట చెబుతారు. గట్టిగా నిలబడి మా నిలబడి పనులు చేసే నాయకులు మాత్రం ఇవాళ లేరు. పైపెచ్చు రాజధాని రైతులు ఇప్పుడు మా రా మాది రా నేను రాజధాని రైతునే. రాజధాని రైతులు ఆఫీసర్ల మధ్యలో రాజకీయ నాయకుల మధ్యలో నలిగి చచ్చిపోతున్నారు. అటు ఇటు ఆఫీసర్లు అటు రాజకీయ నాయకులు. ఇవాళకే ఇంకా మూడు వందల రెండు వందల మంది కౌళ్ళు వాళ్ళ. మరి రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, ఏది రాజధానిలో పెడుతున్నారు డబ్బు అంతా అని రాష్ట్రం మొత్తం గగ్గోలు పెడుతుంది. ఇక్కడ భూములు ఇచ్చిన రైతులు కూలీలు అయిపోయారు, సన్నగారు చిన్నగారు రైతులు కూలీలు అయ్యారు. అది అది ఎవరు తెలియట్లా. ఎందుకంటే మేము పదకొండు ఏళ్ళ నాడు భూములు ఇచ్చాం, మాకు వచ్చే కౌళ్ళే కానీ మాకు ఏరే ఆదాయం ఏమి లేదు, మాకు బ్యాంకు లోన్లు లేవు, ఏమి లేవు. మరి వీటన్నింటినీ సరిచేసే నాయకులు లేరు. చంద్రబాబు గారి నాయుడు ఒక్కడేం చేస్తాడు? ఆయన డబ్బులే తీసుకొచ్చి కట్టేస్తాడు. అలా పేపర్ వర్క్ చేసేవాళ్ళు కావాలిగా. ఇలా మా షర్మిల గారు ఉంది, మా పీసీసీ అధ్యక్షురాలు, ఆమె జనంతో పనే లేదు. ఒకవేళ ఏడన్నా మీటింగ్ పెట్టినా వాళ్ళ అన్నం తిడతాం, వాళ్ళ అన్నం తిడతామే, ఇక రెండో పని లేదు ఆమెకి. మరి కాంగ్రెస్లో మా పీసీసీ అధ్యక్షురాలే ఆమె మొన్న వచ్చిందంట. మరి నాకే తెలీదు, ఈ మండలంలో ఈ మండలంలో ఒక లీడర్ నేను, నాకే తెలియదు ఆమె వచ్చిన సంగతి. మరి ఏం మాట్లాడతాం మనం? మరి ఇప్పుడు కనుక మా పార్టీ పుంజుకుంటుంది. మరి ఏమా ఆ చెట్టు ఇప్పుడు ఎవరన్నా కలవమంటే అంటున్నారు కదా, ఆ చెట్టుదే కాకాయ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా షర్మిల గారు, మరి ఆ ఉంటే మేము ఎందుకు కలుపుతాం, మాకేం పని లేనిపోయింది అని అంటున్నారయ్యా. మా కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో సెంట్రల్లో మాత్రం ఇండియా గవర్నమెంట్ వచ్చింది గ్యారెంటీ ఎట్టి పరిస్థితిలో కూడా. అంతే తప్ప ఎవరల్లా కాదు, కాంగ్రెస్ పార్టీయే ఈ దేశాన్ని కానీ రాష్ట్రాలను కానీ బాగు చేసేది ఆ పార్టీ ఒక్కటే. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సార్, గతంలో మనం చూసాం వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ అని. ఆయన వారసులుగా ఆయన మళ్ళీ ఆ పునర్వైభవాన్ని అయితే షర్మిల గారు చూపించగలరంటారా, జగన్ గారు చూపించగలరంటారా?
ఒక రకంగా చెప్పాలంటే షర్మిల గారే వాక్చాతుర్యం కలిగినామా, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు ఆ బచ్చాగాడైతే.
చెప్పాలంటే ఆమె దగ్గర వాక్చాతుర్యం ఉంది. ఆమెగా జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకొచ్చింది. అది చెప్పాలంటే షర్మిల గారేగా. రాజశేఖర రెడ్డి గారి బాణీలో పునికి పుచ్చుకుంది ఎంతో కొంత షర్మిల గారు. అంతేగాని ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమైంది, ఈయన కొడతాం, తిడతాం, నెడతాం, జైల్లో పెట్టిట్టు ఈ జాతవు కానీ ఈయనకి సౌమ్యంగా మాట్లాడతాం జగన్మోహన్. రాజశేఖర రెడ్డి గారు ఆయన తినే తినేది కూడా ఎవరన్నా వెళ్తే వాళ్ళకి పెట్టేవాడు. ఈయన దగ్గర ఆ మనస్తత్వం లేదు. ఇప్పుడు ఆయన జేబులో ఐదు వందల కోట్లు ఉన్నాయి అనుకో, నా జేబులో ఐదు వందల కాగితం ఉంటే నా నా కాగితం కల్లా చూస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఈ కాగితాన్ని ఎప్పుడు తీసుకుందామని. అర్థమైందా? అటువంటి బా బాణీగల్లోడు జగన్మోహన్ రెడ్డి. షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి తేడా ఉందిలే కానీ, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారి కూతురు కాటన్నా మా పార్టీ ఇక్కడ డెవలప్ అవ్వట్లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ఆ ఉంది కాబట్టి మేము రామయ్య అంటున్నారు ఎవరు అడిగినా. ఆమెను ఏదన్నా మరి ఆమె పోయినాక ఏదైనా పార్టీ ఇక్కడ పటిష్టమైందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పోయింది మా మా బ్యాచే కదా, మొత్తం మా క్యాటరే కదా, కాంగ్రెస్ క్యాటరే కదా. మళ్ళీ ఆ క్యాటర్ మొత్తం వెనక్కి వచ్చేటట్టుగా ఉన్నారు. మంచి పీసీసీ అధ్యక్షులు మంచి వాళ్ళు వస్తే మళ్ళీ మాకు పూర్వవైభవం వచ్చిందని, పూర్వవైభవం కాకపోయినా మేమైనా ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెడతామని నాకు పూర్తి నమ్మకం ఉంది ఎంతోమంది ఎమ్మెల్యేలతోటి. ఇది నేను చెప్ప అంతకంటే నాకు తెలిసిందేం లేదు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.